అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వం వారిని దృష్టిలో ఉంచుకొని నూతన దురు మార్గదర్శక మా నూతన మార్గదర్శకాలు విడుదల చేసి కొత్త జీవోను అమలు చేయాలి. మరి గతంలో ధరణులు గతంలో పదివేల రూపాయలు ఎల్ఆర్ఎస్ కోసం, వెంచర్ల ప్లాట్ల కోసం రిజిస్ట్రేషన్ అవుతాయని ప్రజలు ఎంతోమంది ఎల్ఆర్ఎస్ పదివేల రూపాయలు కట్టి ఉన్నారు. మరి కట్టి ఉన్నారు. మరి ఇంతవరకు ప్రభుత్వం స్పష్టత ఇవ్వలేదు. వాటిని కూడా అమలు చేస్తే వెంచర్లకు రిజిస్ట్రేషన్ కూడా అవుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ధరణి వెబ్సైట్లో పాత ధరణిలో ఆన్లైన్లో ఇచ్చినటువంటి పాస్బుక్లు కానివ్వండి, ఆన్లైన్లు కానివ్వండి, అవన్నీ కూడా సర్టిఫై కాపీలు కానీ తీద్దామని మళ్ళీ పోతే అక్కడ అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. ఆన్లైన్ తీసేసిర్రు, మాకు సంబంధం లేదని నిర్దాక్షిణ్యంగా వాళ్ళు అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఈ ధరణిని పాత పాత డిజిటల్ను కూడా యాప్ను అమల్లో తీసుకొచ్చి పేద